హాయ్ హలో నమస్తే, welcome back to Mallarapu kitchen and vlogs. It's me Teja. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ సూపర్ సేవింగ్ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మరో మంచి వీడియోతో అయితే నేను ముందుకు వచ్చాను అండి. వరుసగా కొన్ని రోజుల నుంచి అయితే వర్షం ఆగకుండా పడుతూనే ఉంది కదా. వర్షం అంటే పెద్దగా పడడం లేదా, అలా అని చెప్పి చిన్నగా పడడం అయితే లేదండి. ఒక్కొక్కసారి పెద్దగా వస్తుంది, మళ్ళీ సన్నగా డ్రిజిల్ అవుతూ ఉందన్నమాట. మొక్కలకైతే వాటర్ పోయాల్సిన పనే లేదు. మార్నింగే వేడి వేడిగా తాగుతూ ఏదన్నా రిలాక్స్ అవ్వాలి అనిపిస్తుంది కదా, లేకపోతే ఫ్యాన్ ఫుల్ స్పీడ్గా పెట్టుకొని ముసుగేసుకొని మరీ పడుకోవాలి అనిపిస్తుంది. పెద్దగా పని చేయాలి అని అనిపించదు. అండ్ ఇంట్లో మనం చేస్తేనే కానీ పనులు అవుతాయి, లేకపోతే లేవన్నట్లు ఉంటుందన్నమాట సిచ్యువేషన్. ఏదో వంటలనే కాదండి, ఏవేవో పనులు వస్తూనే ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ మనం ఎప్పుడు బద్ధకంగా కూర్చుందాం అనుకుంటే అప్పుడు ఎక్కర్లేని పనులు వస్తూ ఉంటాయన్నమాట. ఎస్పెషల్లీ వీకెండ్లో అయితే కూర్చునే టైమే ఉండదు అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగే నేనైతే పూరి చేశానన్నమాట. ఎంత వర్షం వచ్చినా ఎంత ఎండ కొట్టినా అయితే స్కూల్ అయితే ఆగదు కదండి. మార్నింగే పిల్లలకైతే పూరి చేశాను. అలాగే మార్నింగ్ మార్నింగ్ లేవగానే పిల్లల్ని అయితే మార్నింగ్ చదివిస్తానమాట. చైత్రికి అయితే మార్నింగ్ లేచి చదువుకుంటాడు. జున్ను అయితే కొంచెం కష్టమే కానీ చైత్రికి చదువుకుంటాడు అనమాట. స్కూల్లో చైత్రికి యాక్టివిటీ ఉంది అనమాట. అది కిడ్నీస్ చేయమన్నారు. ఏదో మనకు వచ్చిన క్రియేటివిటీ వాడేసి ఇలా అయితే యాక్టివిటీ చేసేసాను అనమాట. ఒకటి చిచ్చుబుడ్డి అనమాట. ఇవైతే చేసి ఇచ్చేసాను. పిల్లలు టిఫిన్ తిన్నారు. తిన్నాక ఇలా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. అలాగే వర్షం పడుతుంది కదా, రెయిన్ కోట్ అయితే వేసుకున్నారనమాట. వర్షం పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఇలా బయటకు వచ్చి అయితే చూస్తున్నాడు అనమాట జున్ను. వర్షం వస్తుందామా వస్తుందా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. అలాగే వర్షం వస్తుంటేనే పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఏదొచ్చినా కూడా ఆగదు కదండి స్కూల్ అయితే. అలా అయితే స్కూల్కి అయిపోతాం. ఈ వర్షంలో కూడా ఇలా కూరగాయలు అమ్ముకునే వాళ్ళు ఇట్లా వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారన్నమాట. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదా, అలాగా ఏదొచ్చినా ఆగదు కదండి. అలాగే ఎవరి పనిలో వాళ్ళు ఉంటారో అలానే అనిపించింది, కాలం ఆగదు కదా మన కోసము అని చెప్పేసి మార్నింగే టీ అయితే తాగేశాను. కట్ చేస్తే ఇంటి దగ్గర నుంచి అయితే చేపలు వచ్చాయండి. అలాగే వాటికి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వాటిని కడిగేసి అల్లం, కారం, పసుపు వేసి బాగా పట్టించి కొద్దిసేపు పక్కన పెట్టాము. అలాగే ఒక పెద్ద గిన్నెలో ఆయిల్ పోసుకొని అలాగే ఆనియన్స్ కట్ చేసుకొని కొంచెం దూరగా వేయించుకున్నాక చేపలు అయితే అందులో వేసామండి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే బాగుంటుంది అని చెప్పి మా స్టైల్లో మేము ఇలానే చేస్తాము, ఇలా చేసాను అనమాట. తర్వాత కొంచెం చింతపండు నానేసుకొని అందులో చింతపండు పులుసు అయితే పోస్తామండి మేము. కొద్దిసేపు బాగా మరగనిచ్చిన తర్వాత అందులో కొంచెం మెంతు పొడి కూడా వేస్తాము మేము. అలాగే కొత్తిమీర వేసుకొని దించేసుకుంటాము. అలాగే పిల్లలకైతే మేము వేరే చేసి పంపించానండి బాక్స్ అయితే. పిల్లలు వచ్చేసరికి ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది కదా అని చెప్పేసి కర్రీ అయిపోయిన తర్వాత సున్నుండలు చేశాను అనమాట. అవి ఇంటి దగ్గర నుంచే వచ్చాయి. మినప్పప్పు నెయ్యి కూడా ప్యూర్ అండి, ఇంటి దగ్గర అమ్మ చేసి పంపింది. నెయ్యి అవన్నీ చేసి పిన్ని అయితే చేస్తుంది సున్నుండలు. చాలా టేస్టీగా ఉంటాయి. అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలు కూడా చాలా హెల్దీ అనమాట. చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇవి చేసి ఇచ్చాను. అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి ఇవ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా, అందుకనే ఇవైతే చాలా రోజులు స్టోర్ అయి ఉంటాయి కాబట్టి సున్నుండలు అయితే చేసి ఇచ్చాను. అలాగే వచ్చాక మా పిల్లలకి శాండ్విచ్ అంటే చాలా ఇష్టము చైత్రికి, అవైతే చేసి ఇచ్చాను అనమాట. అప్పటికప్పుడు బ్రెడ్ ఉంది, అవి ఉన్నాయి కాబట్టి చేసి ఇచ్చాను. చైత్రికి తింటాడు కానీ జున్ను మాత్రం తిండండి, అందుకే జున్ను ఏమో పిండి తింటున్నాడు, అంగన్వాడి పిండి వస్తుంది కదా అది మాత్రం తింటున్నాడు జున్ను, అది ఇష్టం అనమాట తనకి. తినేమో ఇది తింటాడు, తనేమో అది తింటున్నాడు. ఏదో ఒకటి తింటే చాలు కదా పిల్లలు అని చెప్పేసి నేనైతే వదిలేసాను అనమాట. అలాగే పిన్ని ఊరు నుంచి వస్తుంటే గోరింటాకు తీసుకొచ్చింది, అదైతే పెట్టుకుంటున్నాం మేము. I hope అందరికీ వీడియో నచ్చుతుంది అని కూడా మరో మంచి వీడియోతో నేను మీ ముందు. Thank you all.